సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించటంతో Dhanurmasam స్టార్ట్ అవుతుంది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ మధ్యలో నుండి జనవరి మధ్య కాలం, తెలుగు నెలల ప్రకారం మార్గశిర మాసం మధ్యలో మొదలయ్యి పుష్యమాసం మధ్యలో వరకు ఈ ధనుర్మాస వ్రతం చేస్తారు. ధనుర్మాసంలో ముప్పై రోజుల వ్రతం తిరుప్పావై ధనుర్మాస వ్రతం చేయటం చాలా ఉత్తమం. తమిళంలో తిరు అంటే శ్రీ అని, పావై అంటే వ్రతం అని అర్థం. శుభకరం, మంగళకరం, సౌభాగ్యకరమైన వ్రతం అని భావము. గోదాదేవిగా పిలుచుకునే ఆండాల్దేవి మనకు అనుగ్రహించిన ముప్పై పాటల సముదాయమే తిరుప్పావై. తమిళ దేశానికి చెందిన పన్నెండు మంది వైష్ణవ ఆళ్వారుల్లో ఒకే ఒక్క స్త్రీ ఆళ్వార్ ఆండాల్ అమ్మ. తిరుప్పావై, నాచియార్ తిరుమొళి రచనలు మనకు అందించిన మహానుభావురాలు. శ్రీవెల్లిపుత్తూరులో అవతరించిన ఆండాల్ అక్కడి వటపత్ర శాయినే శ్రీరంగనాథునిగా భావించి తిరుప్పావై పేరుతో ముప్పై పాటలను పాడి స్వామికి సమర్పించింది. అందువల్ల ఇది పాటల మాలిక. అంటే స్వామిపై చెప్పినవి పద్యమాలికలు, అల్లినవి పూలమాలికలు, ధరించి ఇచ్చింది పుష్పమాల. మొదట తాను ధరించి స్వామివారికి సమర్పించింది కాబట్టి ఆముక్తమాల్యద. ఈ తిరుప్పావై మొత్తం భక్తి, జ్ఞాన, వైరాగ్య సమ్మిళితం. స్వామికి అత్యంత ప్రీతిపాత్రం. యజ్ఞభూమిని దున్నుతుండగా దశరథునికి సీతమ్మవారు దొరికినట్లుగా తులసి మొక్కలకు పాదు చేస్తుండగా భట్టనాథులకు ఆండాల్ తల్లి లభించింది. భూమాత అంశగా భావించి ఆ బిడ్డని అల్లారు ముద్దగా సాకి పెంచాడు ఆ భట్టనాథుడు. ఈ భట్టనాథుడు ఎవరయ్యా అంటే నిత్యం పుష్పమాలలు అల్లి శ్రీవెల్లిపుత్తూరు వడపెరుం కోయిలుడయాన్ వటపత్రసాయి మందిరంలో స్వామికి సమర్పించేవాడు. ఇతడికి విష్ణుచిత్తుడు, పెరియాల్వారు పేర్లు కూడా ఉన్నాయి. పెంచేది పూలవనం, ఉద్యోగం పూలమాల కైంకర్యం, బిడ్డ దొరికిన ప్రదేశం తులసివనం. అందువల్ల ఈ బిడ్డని సాక్షాత్తు భూదేవి స్వరూపంగా భావించి ముద్దుగా కోదై అని పిలుచుకునేవాడు. తమిళంలో కోదై అంటే పూలమాల. ఆ కోదయ్యే గోదాదేవిగా మనకి తెలుసు. తండ్రికి పువ్వులు కోయటం, మాలలు అల్లడంలో సాయం చేస్తూ బాల్యంలోనే విష్ణుమూర్తికి భక్తురాలైంది గోదాదేవి. ఆ స్వామినే తన సర్వస్వంగా భావించసాగింది. పుష్పమాలలను ముందుగా తాను ధరించి వాటిని తిరిగి పూలబుట్టలో అమర్చి స్వామివారి కైంకర్యం నిమిత్తం తండ్రికి అందించేది. అది గమనించిన భట్టనాథుడు కూతురు చేస్తున్న పని అపచారమని, అలా చేయొద్దని హెచ్చరించాడు. మర్నాడు మందిరంలో ఈరోజు కోదైమాల ధరించకుండానే నాకు సమర్పించావు, ఆమె ముందుగానే ధరించినవే నాకు ప్రీతికరమని ఆ స్వామి నుండి వినిపించడంతో ఆశ్చర్యపోయాడు భట్టనాథుడు. ఇదంతా దైవలీలా విశేషంగా భావించిన భట్టనాథుడు నాటి నుంచి గోదా ధరించిన మాలనే స్వామికి సమర్పిస్తూ వచ్చాడు.
గోదాదేవిలో నానాటికి భక్తి పెరగసాగింది. స్వామినే వివాహం చేసుకోవాలని అనుకుంది. ఒకరోజు భట్టనాథుడు నీకు యుక్త వయసు వచ్చింది, తగిన వరుణ్ణి చూస్తాను అన్నాడు కుమార్తెతో. అప్పుడు ఆమె పరమపురుషుడే తనకు కాబోయే భర్త అని ఆయననే విహ వివాహం చేసుకుంటానని చెప్పింది. ఖిన్నుడైన తండ్రి అత అంతా స్వామికే వదిలి తన నిత్య సేవలో మునిగిపోయాడు. స్వామిని ఎలా సాక్షాత్కరింప చేసుకోవాలని ఆలోచించింది గోదాదేవి. తన అనురాగాన్ని, ఆంతరింగిక భక్తిని ఎలా నివేదించాలి అనుకుంటూ తాను విన్న విష్ణు కథలను అవలోకనం చేసుకుంది. అలా రేపల్లెలోని గోపికలు శ్రీకృష్ణుని పొందటానికి మార్గశిర మాసంలో ఆచరించిన కాత్యాయని వ్రత వృత్తాంతం గుర్తు చేసుకుంది. తాను కూడా వ్రతం ఆచరించాలని, స్వామిని ప్రసన్నం చేసుకుని ఆయనను పొందాలని, నవవిధ భక్తి మార్గాల ద్వారా స్వామిని చేరుకోవాలని నిశ్చయించుకుంది. భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితాలైన ముప్పై గీతాలను తిరుప్పావైగా అందించింది ఆండాల్ తల్లి. జీవాత్మ పరమాత్మను చేరుకునే సాధనంగా ఈ పాటలను గానం చేసింది. అప్పటి నుంచి ధనుర్మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానాధికాలు ముగించుకొని గోదాదేవి మనకు అనుగ్రహించిన తిరుప్పావై గానం చేయటం ఆచారమైంది. భగవత్ సాక్షాత్కార వైభవాన్ని తాను అనుభవించి లోకానికి అందించింది గోదాదేవి. సత్సంగం ద్వారా భగవత్ సాన్నిధ్యం పొందవచ్చని భావించి తన నేస్తాలతో కలిసి భగవంతుడికి సేవ చేసింది. ఇదే తిరుప్పావై సారాంశం. ముప్పై రోజుల శ్రీవ్రతాన్ని మూడు దశలుగా విభజించారు మన పూర్వ ఆచార్యులు. మొదటి ఐదు పాశురాల్లో భగవంతుడికే పూర్తిగా అంకితం అవ్వడం, తర్వాతి పది పాశురాల్లో తన స్నేహితురాళ్లను వ్రతోన్ముఖులను చేయటం, మిగిలిన పదిహేను పాశురాల్లో నంద యశోద శ్రీకృష్ణ బలరాములను మేల్కొల్పి శ్రీకృష్ణునిలో లీనమవడం కనిపిస్తుంది. ఇలా గోదాదేవి తిరుప్పావై వ్రతంతో భక్తితో సాక్షాత్తు శ్రీకృష్ణుడే అయిన శ్రీ రంగనాథ స్వామితో కలిసిపోతుంది. అందుకే భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితం తిరుప్పావై గానామృతం. హరే కృష్ణ.